ఒక ప్రాజెక్ట్లోనో లేదంటే ఒక రోడ్డు వైడనింగ్లోనో మన ఇల్లు పోతేనో, మన గ్రామం పోతేనో, మన భూములు పోతేనో ఎంతో భావోద్వేగానికి గురవుతుంటాం. అట్లాంటిది global warming వల్ల ఒక దేశమే తన ఉనికినే కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ దేశంలో ఉన్న ప్రజలు ఎటెల్లాలో తెలియని దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. ఇంతకు ఆ దేశం ఎక్కడుంది, దాని ప్రత్యేకతలు ఏంటి, అక్కడున్న పరిస్థితులు ఏంటి, ఎందుకు ఆ దేశం నుంచి ప్రజలు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హవాయ్, ఆస్ట్రేలియా ఈ రెండు దేశాల మధ్యలో పసిఫిక్ మహాసముద్రంలో మొత్తం 9 ఐలాండ్స్ సమాహారం తువాలు అనే ఒక దేశం. వీటిని గతంలో ఎల్లీస్ దీవులు అని పిలిచేవారు. ఇది గతంలో జర్మనీ పరిపాలనలో కొన్నాళ్ళు, బ్రిటన్ పరిపాలనలో కొన్నాళ్ళు, ఇట్లా చాలా రోజులు మగ్గిపోయింది. ఆ తర్వాత 1974 అక్టోబర్ 1న బ్రిటన్ వీళ్ళకి స్వాతంత్రం ఇచ్చేసింది. ఆ తర్వాత ఇది ఒక తువాలు అనేది ఒక ప్రత్యేక దేశంగా కొనసాగుతూ వస్తుంది. ఈ మొత్తం 9 దీవుల్లో 5 పూర్తిగా పగడపు దీవులు. ఇది యుఎన్ఓలో 189వ సభ్య దేశం. యుఎన్ఓ కూడా దీన్ని ప్రత్యేక దేశంగా గుర్తించింది. ఈ దేశం మొత్తం అంటే 9 దీవులు కలిపి మొత్తం ఈ దేశం విస్తీర్ణం 25 స్క్వేర్ కిలోమీటర్స్. మొత్తం జనాభా 10,643 మంది. 2100 సంవత్సరం నాటికి ఈ దేశం పూర్తిగా మునిగిపోతుందని, 2050 సంవత్సరం నాటికి ఈ దేశ రాజధాని కూడా సముద్రంలో కలిసిపోతుందని చెప్పి సైంటిస్టులు అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడున్న ప్రజలు మైగ్రేట్ అవ్వడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికోసం ఆస్ట్రేలియాతో ఒక ఒప్పందం చేసుకున్నారు. అదేంటంటే ఎవ్రీ ఇయర్ 1/3 మెంబర్స్ అక్కడి నుంచి ఆస్ట్రేలియాకి మైగ్రేట్ అయ్యేలా ఒప్పందం చేసుకున్నారు. దానికి ఆస్ట్రేలియా కూడా ఒప్పుకుంది. ఆ మేరకి వీసాలు కూడా ఇస్తుంది. అంతేకాదు, యుఎస్ కూడా 34 దేశాల మీద వీసా బ్యాన్ చేసింది. అందులో ఒకప్పుడు తువాలు దేశం కూడా ఉండేది. ఇప్పుడు యుఎస్ కూడా ఆ నిషేధాన్ని ఎత్తేసింది. ఎందుకంటే ఆ దేశం మునిగిపోతే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కాబట్టి. ఇది తువాలు ఒక్క దేశం పరిస్థితే కాదు, 2050 నాటికి అంటే మరో 25 ఏళ్లలో చాలా సమీప భవిష్యత్తులో ఆల్మోస్ట్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా 25 కోట్ల మంది సముద్ర తీర ప్రాంతాల నుంచి వేకేట్ చేసి ఇంకో కొత్త ప్లేస్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ ప్రాంతాలన్నీ global warming వల్ల మంచు ఖండాలు కరిగిపోయి సముద్ర మట్టాలు పెరిగిపోయి సముద్రంలో మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. global warming ఎంత ప్రమాదకరమో ఈ లెక్కలు చెప్తున్నాయి. అంతేకాదు, ప్రతి మనిషి global warming నివారణ కోసం వ్యక్తిగతంగా కృషి చేయాల్సిన ఆవశ్యకతను కూడా గుర్తు చేస్తున్నాయి.